హలో అందరికీ, welcome to one more mini short. Saturday వచ్చింది, మార్కెట్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఆఫ్టర్ 2 వీక్స్ తర్వాత ఈరోజు మార్కెట్కి వెళ్ళాను. ఈరోజు అన్ని కూరగాయలు గ్రీన్ కలర్లో ఉన్నవి ఎక్కువగా తీసుకున్నాను. సో వింటర్లో కూరగాయలు, పండ్లు, పూలు అన్నీ కూడా ఫ్రెష్గా దొరుకుతాయి. సో మరి ఈరోజు తీసుకున్న మార్కెట్లో కూరగాయలు అయితే టమాటా, ఇక్కడ బెండకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, దొడ్డు చిక్కుడుకాయ, నిమ్మకాయ, బీరకాయ, అరటికాయ, మామిడికాయలు కూడా దొరుకుతున్నాయి. ఇంకా పుల్లగానే ఉంటాయి అంటే తీసుకున్నాను. ఉల్లాకు, ఇక్కడ బీన్స్, క్యాలీఫ్లవరు, ఇక్కడ పాలకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. సో గ్రీన్ వెజిటబుల్స్ అనమాట. రేపు సండే కదా, సో అవన్నీ తీసుకున్నాను. ఇంకా చాలా తక్కువ తీసుకున్నాను. సో మార్కెట్ గల్లీ కొంచెము తవ్వుతున్నారు, అందుకని తక్కువ తీసుకున్నాను. ఇంకా క్యారెట్, పచ్చి బఠానీ ఇవన్నీ మిస్ అయిపోయాయి. సో ఇది ఈ వారం మార్కెట్ సంత. షార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.